ఇలాంటి సినిమా నా జీవితంలో చూడలేదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా తండేల్ మూవీ చూస్తే మాత్రం నిజంగా ప్రతి ఒక్కరికి మతిపోవాల్సిందే. అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన ఈ చిత్రం మంచి సూపర్ హిట్ను అందుకుంది. మొదటి రోజే దాదాపుగా రెండు వేల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన ఈ సినిమాని సెలబ్రిటీలు సైతం కూడా ఎంతో ఇష్టపడుతూ ఉన్నారు. ఆ సినిమా చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మాట్లాడుకొస్తూ నిజంగా నాగచైతన్య యాక్టింగ్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇంతలా చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇంతకుముందు నాగచైతన్య తీసిన సినిమా ప్రతి ఒక్కటి కూడా చూశాను. ఆ సినిమాలోకెల్లా ఈ తండేల్ మూవీలో మాత్రం చాలా అద్భుతంగా నటించాడు. ప్రేమ విషయంలో, యాక్టింగ్ విషయంలో, డైలాగ్స్ చెప్పే విషయంలో మాత్రం నిజంగా మతిపోయింది ఆ సినిమా చూస్తే అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ముఖ్యంగా ఆ సినిమాలోని భావం చూస్తే మాత్రం నాకైతే చాలా చాలా ఎమోషనల్ అయిపోయాను. దేశభక్తిని గురించి, మరి మత్స్యకారుల జీవితంలో జరిగే సంఘటనల గురించి చూస్తే మాత్రం నిజంగా నాకైతే చాలా చాలా బాధ అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట తండేల్ మూవీ చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.